అందరికీ నమస్కారం. ఏందనంటే ఈ కరోనా సిచ్యువేషన్లో ఒక వృద్ధురాలు, ఒక ముసలావిడ చనిపోవడం జరిగింది. ఆమెకు ఎలాంటి ఏ రోగం లేదు. ఏదో ఆమెకు జలుబో జ్వరమో వచ్చి నాలుగు రోజులు ఐదు రోజులు హాస్పిటల్లో ఉంచడం జరిగింది. ఆమెను చూడడానికి పోయేదానికి వీలు లేకుండా చేసిర్రు హాస్పిటల్ వాళ్ళు, సెక్యూరిటీ గార్డు వాళ్ళు. ఆమె అవైలబుల్గా చనిపోయింది. చనిపోయిన వ్యక్తి డెడ్ బాడీ ఎవరైతే చనిపోయారో ఆ ముసలావిడ డెడ్ బాడీ తీసుకువెళ్ళడానికి వాళ్ళ ఊరు జనం కాదనడం జరిగింది. ఇది ఏ మా ఏ మటుకు సాధ్యం? ఇది ఏ మటుకు ఇది? ఆమెకేమన్నా రోగం ఉండి కరోనా ఉండి చనిపోయిందని అంటే ఓకే, మనము ఎవరికైనా ఇబ్బంది కలుగుతుంది, ఊరోళ్ళకు ఇబ్బంది కలుగుతుంది, ప్రతి ఒక్కరికి ఇబ్బంది కలుగుతుంది, ఓకే, దేనికి అనుకూలమే. ఎలాంటి ఏ రోగం లేని లేని ఆమెను అనాథ శవంలా డెడ్ బాడీని ఉంచడం ఇది ఏ మా ఏ దే ఏ మాటకు కరెక్టే అన్నది నాకైతే అర్థం కావడం లేదు. Mee Venu Yadav.